హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను బీరకాయ పచ్చడి ప్రాసెస్ చేయబోతున్నా. ఈ ప్రాసెస్ చాలా సింపుల్ అండి, ఈజీ. దానికోసం నేను 2 బీరకాయలు తీసుకుని రౌండ్గా ముక్కలుగా కట్ చేసి బాగా కడిగి వన్ గ్లాస్ వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి 1 మినిట్ ఉడకనివ్వాలన్నమాట, పచ్చడి వాసన పోయేంత వరకు. ఉడికిన తర్వాత చల్లారనిచ్చి తర్వాత వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ నువ్వులు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మినపప్పు, కొత్తిమీర, పుదీనా, ఒక 10 వెల్లుల్లిపాయలు, చిన్న సైజు నిమ్మకాయ సైజు చింతపండు, 10 పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ దినుసులన్నీ కూడా 1 బై 1 వేసి వేయించాలి. ఇవన్నీ వేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి 1 స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఈ పచ్చిమిర్చి వేసి, తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసి ఫ్రై చేయాలి. తర్వాత చింతపండు కూడా వేసి ఫ్రై చేయాలన్నమాట. అవి ఈ చల్లారే లోపల ఇందాక మనం వేయించుకున్న దినుసులన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ కూడా చల్లారిపోయాయి కదా, ఇప్పుడు అవి కూడా వేసి మిక్సీ పట్టాలి. తర్వాత బీరకాయ ముక్కలు అండ్ వెల్లుల్లిపాయలు అండ్ హాఫ్ స్పూను పసుపు, తర్వాత వన్ స్పూన్, అదే స్పూన్ లెక్క అయితే 1 స్పూన్ అవుద్ది. ఈ చిన్న దాంతో వేసాను కాబట్టి 1.5 స్పూన్ వేసాను. మిక్సీ పట్టేయాలన్నమాట. అంతే, ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసి ఈ పోపు దినుసులన్నీ వేసి, తర్వాత 4 ఎండుమిర్చి వేసి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. తర్వాత ఈ పచ్చడిని వేసి అందులో మనం ఫ్రై చేసి కొద్దిగా మగ్గనిచ్చుకోవాలన్నమాట. ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి. ఆయిల్లో ఒక 5 మినిట్స్ అలాగా ఉడకనివ్వాలన్నమాట. చూడండి, ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చడిని. ఆయిల్ ఎక్కువ పడుతుంది బీరకాయ పచ్చడిలో. ఈ బీరకాయ పచ్చడి చాలా హెల్తీ, టేస్టీ అనమాట. బాలింతలు తింటే చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా బీరకాయలు కర్రీ చేసుకోవాలంటే మనకి సరిపోదు కదండి, అందుకని పచ్చడి చేసుకుంటే చాలా బాగా అందరూ తినొచ్చు. ఈ ప్రాసెస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.